Evening. Welcome our live. లైవ్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ లైక్ ఎవరు చేస్తున్నారు? 6కే లైవ్ పెడదామన్నాను, కుదరలేదు. 6:30 అయిపోయింది. హాయ్ అండి. వీడియో అప్లోడ్ చేశాను, ఇంకా వెళ్ళలేదు. వీడియో కూడా తప్పకుండా చూడండి. మేము హాయ్, రీసెంట్గా వాడపల్లి వెళ్ళాం కదా, ఆ వీడియో అప్లోడ్ చేశాను, వస్తుంది ఒక 20 మినిట్స్లో. ఎవరు ఫస్ట్ లైక్ చేశారు? Thank you. Comment కూడా చేయండి, హైడ్లో ఉండకండి. హాయ్ అండి. హాయ్, thank you అండి, లైక్ చేశారు, thank you so much. ఏం పేరు ఇది? సుబీర్ రావు. ఏం పేరండి, వెరైటీగా ఉంది. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి? Good evening friends. నమస్తే, welcome our YouTube channel. First time నా లైవ్ చూస్తుంది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సుబ్బారావు గారు, మీ పేరేంటో చెప్పగలరా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Where are you from? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, thank you. Short videos కూడా చూస్తూ ఉండండి. Hi, hello, good evening friends, welcome our YouTube channel. హైడ్లో ఉండకండి, త్వర త్వరగా లైవ్లో జాయిన్ అవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, డబుల్ ట్యాప్ చేయండి. హైడ్లో ఉండొద్దు, డబుల్ ట్యాప్ చేయండి. హాయ్ అండి, నమస్తే, welcome our YouTube channel. హైడ్లో ఉండొద్దు, డబుల్ ట్యాప్ చేసి లైవ్ ఎక్కడ చూస్తున్నారో కామెంట్ కూడా చేయండి.
ఏలూరు నుంచి చూస్తున్నారు. ఓకే అండి. కామెంట్స్ త్వర త్వరగా పెట్టండి, జల్దీ జల్దీ. టీ కాఫీస్ తాగారా? మా వీడియోస్ ఎలా ఉన్నాయి? 4 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండొద్దు, లైవ్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. 6 మెంబర్స్. హలో, హాయ్ అండి, welcome our live. హైడ్లో ఉండొద్దు, డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా లైవ్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Good evening friends. Good evening, welcome our YouTube channel. హైడ్లో my lovely sisters అందరూ లైవ్లో జాయిన్ అవ్వండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? చాలా డేస్ అవుతుంది నేను మీ అందరితో మాట్లాడి. లైవ్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఎంతసేపు హైడ్లో ఉంటారు? నేను చూస్తాను, హైడ్లోనే ఉంటున్నారు, కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేయకుండా హైడ్లో ఉంటున్నారు ఎవరు? కోపమా నా పైన, ఆపవా ఇకనైనా? 5 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. లైక్ చేయకపోయినా పర్వాలేదులే, కామెంట్ చేస్తూ ఉండండి. Good evening Sirisha, how are you? Hi అండి సురేష్ గారు, వెరీ గుడ్ ఈవినింగ్. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? పండక్కి వచ్చి వెళ్ళిపోయారా మీరు? Like number 2, thank you. Comments చాలా స్లోగా వస్తుందండి, త్వర త్వరగా కామెంట్ చేస్తూ ఉండండి.
హలో సురేష్ గారు, ఇంకేంటి విశేషాలు? పండగ ఎలా చేసుకున్నారు? మా పండగ ఎలా ఉంది? చూస్తున్నారా వీడియోస్? పండగలో అందరూ బిజీ అయిపోయారు. 5 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. Hi, good evening friends. Tea coffees తాగారా ఫ్రెండ్స్? సురేష్ గారు ఉన్నారా? అమలాపురం వచ్చారా మీరు? అవునండి, సిటీకే వెళ్ళిపోయామండి. సిటీకి వచ్చేసి 4 డేస్ అవుతుందండి. స్కూల్ హాలిడేస్ లేవు కదా, మరి వచ్చేసాం. మీరున్నారా? 10 డేస్ స్పెండ్ చేసామండి ఊర్లో. అమలాపురంలోనే ఉన్నారా? ఓకే అండి. Hello friends, good evening. Third like చేశారు ఎవరు? Thank you. Comment కూడా చేయండి. ఇంకేంటి సురేష్ గారు, మూవీస్ చూసారా? Hi, hello, good evening friends. Suresh గారు, ఇంకేంటి విశేషాలు, సంగతులు? కోనసీమ ఎలా ఉంది? వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. Thank you అండి, thank you so much. Fourth like, thank you Cherry గారు, చెర్రీ ఎడిటింగ్ గారు, thank you so much. Hi అండి. షార్ట్ వీడియోకి కామెంట్ చేయండి, నేను మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకుంటాను. చెర్రీ గారు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? How are you?
తిన్నాను తిన్నాను, మార్నింగ్ తిన్నాను. ఇప్పుడు ఇంకా తినలేదు. సినిమాకి నేను వెళ్ళను అండి అంటున్నారా? ఓకే అండి, సినిమాలే చూడరా మీరు? హాయ్ అండి సురేష్ గారు, hi, good evening. Hi Mounika, good evening మా. సబ్స్క్రైబ్ చేశారా? Thank you. Mounika, ఏం చేస్తున్నావు? హైదరాబాద్. తిన్నావా మౌనిక? మౌనిక, వీడియోస్ ఎలా ఉన్నాయి Mounika? Hello friends, good evening, welcome our YouTube channel. First like చేయండి, తర్వాత కామెంట్ చేయండి. సురేష్ గారు, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? మౌనిక, ఇంకేంటి విశేషాలు? త్వర త్వరగా కామెంట్ చేస్తూ ఉండండి, హైడ్లో ఉండద్దు. Hello all, welcome our YouTube channel. హైడ్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. 6 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. Hi hi hi, good evening. చెప్పండి తమ్ముడు గారు. 9 మెంబర్స్ ఉన్నారు, డబుల్ ట్యాప్ చేయండి. ఒకసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. హాయ్ బేబీ, హాయ్ ప్రసాద్ గారు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. తిన్నారా ఫ్రెండ్స్? తిన్నారా? టీ కాఫీస్ తాగారా? సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. గుడ్ మార్నింగా? ఇప్పుడే తెల్లారిందా మీకు?
హలో, నమస్తే, good morning, good evening, good evening friends. Double tap చేయండి ఫ్రెండ్స్, తర్వాత కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, త్వర త్వరగా కామెంట్ చేస్తూ ఉండండి. ప్రసాద్ గారు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఎక్కడ నుంచి లైవ్ అంటున్నారు? హైదరాబాద్ నుంచి అండి. మీరు ఎక్కడి నుంచి? ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లున్నారు కదా మీరు. Hello all, welcome our YouTube channel. Don't be hide friends. లైవ్లో జాయిన్ అవ్వండి. 6 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. నమస్తే. మౌనిక ఉన్నావా? వస్తావు మెరుపులా మెరుస్తావు వెళ్ళిపోతావు ఏంటి మౌనిక? నంద్యాల నుంచి చూస్తున్నారు. ఓకే అండి. క్యూట్ వాయిస్, క్యూట్ క్యూట్ ఉన్నారు. అవునా, నిజమా? వీడియోస్ చూడండి, ఇంకా క్యూట్గా ఉంటాయి. మ్యారీడ్ అండి. 6 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి, ఒకసారి లైక్ వస్తుంది. Hi hi. అంత సీను లేదులే. 4 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు. మీరు కూడా సపోర్టింగ్ కామెంట్స్ పెడుతూ ఉండండి, హైడ్లో ఉండకండి. మౌనిక ఉన్నావా లేవా? మౌనిక ఉంటే కామెంట్ చెయ్యి. 3 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి. 5 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు.
ఎందుకండి జోకులు వేస్తారు? సీరియస్గా మాట్లాడండి. సునీత గారు హాయ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్ అందరికీ. నమస్తే సునీత గారు. గుడ్ ఈవినింగ్ సునీత సిస్టర్, నమస్తే. సిరి సిరి అంటూ వచ్చేసారు మా Sunitha sister. Like done, thank you అండి. హలో సిస్టర్, బాగున్నారా? లైక్ చేశాను. టీ తాగడం అయిందా? నేను తాగాను. రమణ గారు, నేను తాగానండి. Thank you అండి. లైక్ వచ్చి సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. Jokes కాదండి, ఎంత అందంగా ఉన్నారు మీరు. అయ్యో జోకండి. సునీత గారు, నాకు లైవ్కి ఆటల్లో పడి లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోయానా? అయ్యో లేదండి, లైక్ ఇచ్చాను, మీకు రాలేదంతే. నాకు కనిపించింది నేను ఇచ్చిన లైకు. రేపొద్దుట లైవ్ పెట్టండి, నేను మళ్ళీ వచ్చి మీకు లైక్ ఇస్తాను. సునీత గారు లైక్ ఇవ్వకపోవడం రాలేదా? అయ్యో ఇప్పుడు ఏం చేయను నేను, లైక్ రాలేదంటే. మార్నింగ్ లైవ్ పెట్టండి. నాకు రావట్లేదండి, లైక్ ఇచ్చాను అంటున్నారు కానీ నాకు రావట్లేదు, మరి నేను ఎవరికి చెప్పాలి? ఇప్పుడు మీరు లైక్ ఇచ్చారా? అయ్యో ఈ లైక్లు కూడా ఏంటో కానీ, ఇచ్చేదే ఒక 100 మెంబర్స్లో 5 మెంబర్స్ లైక్ ఇస్తారు, అది కూడా యూట్యూబ్ తీసుకోవట్లేదు. మరి ఏం చేద్దాం, లైకులతో పని లేదులేండి. ఇంకేంటి విశేషాలు? మా లైక్లన్నీ తీసుకుపోవడానికి వచ్చారా? అమ్మ దొంగ, టీ ఇస్తున్నారా? Thank you. Sirisha samosa తింటావా అన్నారు, మర్చిపోయారు. ఇంకేంటండి? ప్రసాద్ గారు వచ్చారు, హాయ్ చెప్పండి సునీత గారు. సునీత గారు మీకు బ్లూటిక్ ఇవ్వనా? ఏం స్పెషల్ అంటే ఈరోజు పప్పు చింతకాయ చేశానండి. 6 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు గైస్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ఇంకేంటి సిరి అంటున్నారు, మీరే చెప్పాలండి మా ఊరు ఎలా ఉంది? Sir Sirisha good evening. Thank you అండి. వెంకట్ గారు మళ్ళీ వచ్చారా? Thank you so much. Hi Venkat గారు. హాయ్ ప్రసాద్ గారు అంటున్నారు సునీత గారు. ప్రసాద్ గారు ఉన్నారా?
Very good evening అండి వెంకట్ గారు. టీ తాగుతున్నాం మేము కూడా. Thank you. 3 members live చూస్తున్నారు. త్వర త్వరగా కామెంట్ చేయండి, వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. Super video sir, thank you. వంట ఇంకా చేయలేదండి. మా లొకేషన్స్ అన్నీ మా ఊరువేనండి, అవన్నీ వీడియోస్ మా ఊర్లోవే. కేరళలో ఉంటుంది మా విలేజ్ అంతా. Thank you అండి, లైక్ చేశారా? Thank you so much. Comment చేయండి. కామెంట్ చేశారా? Thank you. చూశానండి మీ అన్ని కామెంట్స్ చూశాను నేను. Thank you. Subscribe చేశారా? Thank you. అందరూ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అంటున్నారు వెంకట్ గారు. వెంకట్ గారు మీ వీడియోస్ కూడా బాగున్నాయండి. నేను ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేశాను, లైక్ కూడా చేశాను, కానీ కామెంట్ చేయలేదు. ఈరోజు కామెంట్ కూడా చేశాను. సునీత గారు ఉన్నారా? మీకు బ్లూటిక్ ఇస్తాను. వెంకట్ గారికి కూడా ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. టీ కాఫీస్ తాగారా వెంకట్ గారు? Hi hello good evening friends. ఉన్నారా ఫ్రెండ్స్? హైట్లో ఉండకండి, డబల్ ట్యాప్ చేయండి. ఇంకేంటి వెంకట్ గారు హాయ్ అంటూ వచ్చేసారు మన వెంకట్ గారు. వెంకట్ గారు, సురేష్ గారు చాలా ఎక్కువ మెంబర్స్ ఉన్నారు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. వరప్రసాద్ గారు, వానపల్లి ప్రసాద్ గారు హాయ్ అండి. కొత్తగా నా లైవ్కి వచ్చారు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రసాద్ గారు. వానపల్లి ప్రసాద్ గారు గుడ్ ఈవినింగ్. లైక్ చేయండి. 10th like చేశారా? Thank you, thank you Venkat గారు, thank you so much. Tea coffees తాగారా? వీడియోస్ ఎలా ఉన్నాయి? మస్తు మస్తు ఎంజాయ్ చేస్తున్నారా వీడియోస్, లొకేషన్స్? లైవ్ ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. Please subscribe to me. Okay అండి, షార్ట్ వీడియోకి కామెంట్ చేయండి. ప్రసాద్ గారు, నేను కూడా మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాను. జస్ట్ ఇప్పుడే టీ తాగారా? ఓకే అండి, నేను తాగాను. నేను కూడా తాగేసి లైవ్ చేస్తున్నాను. Hi hi.
మీరైతే మీ ఊరు నుంచి చూస్తున్నారా? ఓకే అండి. మీ ఊరేంటి? 4 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ హైడ్లో ఉండద్దు, డబుల్ ట్యాప్ చేయండి ఒకసారి. Only one time double tap one time చేయండి. 3 members. Hello guys, good afternoon, good evening. ఇంకేంటి ఫ్రెండ్స్? సునీత గారు ఉన్నారా? బాయ్ చెప్పకుండా వెళ్ళిపోయారా సునీత గారు? మా ఊరితో పనేంటి మీకు? మీ ఊరి పేరు మళ్ళీ అడుగా? మా ఊరి పేరు మళ్ళీ అడుగు. నిజంగా మళ్ళీ అడిగానా మీది? అయ్యో, మల్లడుగు మూవీలో ఉంది కదండి కామెడీ సీను. మేము విలేజ్ నుంచి వచ్చేటప్పుడు దువ్వ ఊరు తగిలింది మాకు. దువ్వ అనే విలేజ్ ఉంది. అది చూసి బాగా నవ్వుకున్నాం. అక్కడ రీల్స్ చేయవలసింది అనుకున్నాను నేను కూడా. ఊరి పేరే దువ్వండి అంటారు. అది బ్రహ్మానందం గారి కామెడీ వీడియో ఉంటుంది. బస్సులో టికెట్ అడుగుతుంటే ఏం పేరు ఊరి పేరు అంటే దువ్వండి అంటాడు. జేబులోంచి దువ్వని తీసి దువ్వుతాడు. మళ్ళీ ఏ ఊరని అడిగితే దువ్వండి అంటాడు. మేమైతే చాలా నవ్వుకున్నాం కార్లో ఉండి. అక్కడ వీడియో తీసుంటే భలే ఉండేది. అలాగే ఉంది మీ ఊరి పేరు కూడా మల్లడుగు అంటున్నారు. నిజమేనా? జోక్ చేస్తున్నారు నాతోటి. 4 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండకండి. మూవీస్లో అన్ని విలేజెస్ నేమ్స్ వాడేశారు ఆల్రెడీ. మనం అయితే ఇప్పుడిప్పుడు చూస్తున్నాం కానీ ఆల్రెడీ మూవీస్లో అన్ని విలేజెస్ ఊర్లు ఉన్నాయి. ఓల్డ్ మూవీస్ అయితే చాలా బాగుంటాయి ఫన్నీగా. 4 members. Yes madam. Kondapalli Raja is movie my Venkatesh movie Venkatesh. అవునండి. ఇవన్నీ ఓకే అండి. ప్రసాద్ గారు లైక్ చేశారు, thank you so much. Prasad Reddy గారు thank you.
ఏ సినిమా మేడం? అది నాకు గుర్తులేదు. నాకు గుర్తులేదండి, సినిమా పేరు గుర్తులేదు. కామెడీ క్లిప్ అయితే గుర్తుంది. 3 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. అందరూ లైవ్లో జాయిన్ అవ్వండి. దయచేసి దయచేసి హైడ్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి. హైడ్లో ఉంటే ఏమొస్తుంది? లైవ్లో జాయిన్ అవ్వండి. హలో, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేను కూడా కొద్దిసేపే లైవ్ పెడతాను, ఇంకా 20 మినిట్స్లో లైవ్ ఎండ్ చేసేస్తాను. త్వర త్వరగా లైవ్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఏం తిన్నారు? టుడే స్పెషల్ ఏంటి వెంకట్ గారు? హాయ్ అండి. 5 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండద్దు. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లెంత్ వీడియో పెట్టాను, మా స్లాంగ్ ఎలా ఉంటుందో, పిల్లలతో హడావుడి అన్నీ వీడియోలో ఉంటాయి, మీరు చూడొచ్చు, బాగా నవ్వుకుంటారు. వెంకట్ గారు పెద్ద వీడియో పెట్టేశాను నేను, అది అప్లోడ్ అవుతూ ఉంది, చూడండి. మరి హాఫ్ అన్ అవర్ వీడియో ఉంటుంది, భయపడకండి. అంటే వన్ డేలో 3 లొకేషన్స్ కవర్ చేసేసాం వన్ డేలో. అది మొత్తం హాఫ్ అన్ అవర్ వచ్చింది వీడియో, తప్పకుండా చూడండి. ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకేంటి ఫ్రెండ్స్, లైవ్లో ఎవరున్నారు? వెంకట్ గారు ఉన్నారా? వెంకటేష్ గారు లైవ్లో జాయిన్ అవ్వండి. 6 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. Hello friends, good evening friends. హైలో ఉండకండి, త్వరగా కామెంట్ చేయండి. త్వరగా రావట్లేదు కామెంట్స్, ఆగిపోతున్నాయి. త్వర త్వరగా కామెంట్ చేస్తూ ఉండండి. హాయ్, ఉన్నారా ఎవరైనా లైవ్లో? 5 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి. సునీత గారు ఉన్నారా? సునీత సిస్టర్ లైవ్లో ఉన్నారా? వెంకట్ గారు ఉన్నారా? నేను కూడా లైవ్ ఎండ్ చేసేస్తాను. హాఫ్ అన్ అవర్ అయిపోతుంది, లైవ్ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. Okay friends, bye.
Okay okay, bye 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 friends. 7 అయింది. ఎవరు లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయట్లేదు. Good evening. Okay అండి, ఇంకొక 1 మినిట్లో హాఫ్ అన్ అవర్ అవుతుంది లైవ్ పెట్టి. Okay, bye friends. Morning live పెడతాను, అప్పుడైతే జాయిన్ అవ్వండి. మార్నింగ్ రథసప్తమి, అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. బాయ్ అండి.